హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బరి గారెలు నాటుకోడి కర్రీ అండి. ఇంకా నాటుకోడి కర్రీలో గారెలు తినడం అంటే చాలా బాగుంటుంది అనమాట. పూరి, చపాతీ, గారెలు ఇవి తింటే. ఇంకా దీనికోసం అయితే నైట్ నానబెట్టుకున్న బొబ్బర్ల పప్పు, ఇంకా గ్రైండ్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, ఇంకా కొంచెం ఆనియన్స్ ఇవన్నీ వేసి ఇలా మిక్సీ పట్టి అయితే పెట్టుకున్నాను అనమాట. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి అనమాట. పైన క్రిస్పీగా వస్తాయి గారెలు. ఇంకా స్టవ్ మీద అయితే ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. హీట్ అయిందా లేదా అనేది చూస్తున్నాను అనమాట. బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేస్తే పైన మాడకుండా ఉంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇంకా ఈ నాటుకోడి కర్రీకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ గారెలు. సో ఇవైతే ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇంకా తీసుకోవడం అనమాట. ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఈ ఆయిల్ ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలన్నమాట. ఈ బొబ్బరి పప్పులో ఇంకా కొంచెం పెసరపప్పు, వేరుశనగపప్పు ఇవన్నీ వేసి చేసినా కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది, ఇంకా క్రిస్పీగా చాలా క్రిస్పీగా వస్తాయి. కానీ నేనైతే ఇంకా ఈసారి ఓన్లీ బొబ్బర్ల పప్పుతోటే చేశానమాట. ఇంకా నైట్ కాకుండా ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. కానీ నేనైతే ఇంకా నైట్ నానబెట్టాను అనమాట. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకా తీసిన వెంటనే మూత పెట్టకూడదు అనమాట. నువ్వు మూత పెడితే మెత్తగా అయిపోతాయి, పైన క్రిస్పీగా ఉండవు. సో ఇంకా మిగతా పిండి కూడా ఇలాగే వేసుకోవాలన్నమాట. ఇంకా ఎంత పిండి ఉన్నా కూడా ఇలా వేసుకోవాలి. ఏవైతే ఇంకా గారెలు, ఏ గారెలు కానీ మా చిన్న పాప అయితే ఇష్టపడదు. అందుకోసం ఆమెకైతే బోండాలాగా రౌండ్ షేప్ వేయాలన్నమాట ఏ పిండి అయినా. ఇంకా గారెలాగా వేస్తే ఆమె ఇష్టపడదు. అందుకే ఆమెకైతే కొన్ని ఇంకా ఇలా చిన్న బోండాలాగా అయితే వేసేస్తా. ఫస్ట్ అయితే వద్దంటది గారెలు షేప్ చేస్తే, కానీ ఇంకా తర్వాత తింటదిలే. కానీ ఇంకా ఆమె కోసం అయితే ఇంకా ఎందుకులే పాపం అని చెప్పి ఇలా బోండాలాగా అయితే ఏ పిండి అయినా రౌండ్గా వేస్తే ఇష్టపడుతుంది అనమాట మా పాప. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చాయి కదా కలరు, చాలా అంటే చాలా బాగుంటాయి నాటుకోడి కర్రీతో తింటే గారెలు. ఇప్పుడైతే ఇంకా చికెన్ కర్రీ చేసుకుందాం. ఇదైతే ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. ముందుగా అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకుంటున్నా. ఈ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఎక్కువగా స్పైసెస్ కాకుండా కొద్దిగా స్పైసెస్ వేసుకొని పోపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవైతే వేసుకుంటున్నా. సో ఇవైతే ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. నాకైతే ఇంకా ఇది సమ్మర్ వచ్చేసినా కూడా బాగా జలుబైందనమాట, అందుకే గొంతు ఇలా వస్తుంది. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే నాన్ వెజ్కి అనేది బాగుంటుంది అనమాట. కొంచెం కరివేపాకు, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇప్పుడైతే నీట్గా వాష్ చేసుకున్న ఈ నాటుకోడి చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కళ్ళుప్పు వేసి వాష్ చేసుకుంటే ఈ చికెన్ అనేది బాగా నీసు వాసన అనేది ఉండదు. ఆ జిడ్డు అదంతా వదులుతుంది అనమాట. ఎప్పుడైనా కళ్ళుప్పు వేసి కడుక్కోవాలి, బాగుంటుంది. ఎప్పుడే దీంట్లో కొంచెం కళ్ళుప్పు వేస్తే ఆ ముక్క అనేది చప్పదనం లేకుండా మంచిగా టేస్ట్ ఉంటుంది ముందుగా వేయడం వల్ల. మటన్ అయితే ఉడకదు కనుక వేయదు, కానీ చికెన్లో అయితే ఇలా వేస్తే బాగుంటుంది. 5 మినిట్స్ ఉడికిన తర్వాత అయితే ఇంకా ఇలా ఫ్రై అయిందనమాట. ఆయిల్లో ఇలా ఉడికితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నాటుకోడి కదా, కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే దీనికి టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం ఘాటుగా ఉండాలన్నమాట నాటుకోడి. ఇప్పుడైతే చెర్రీ టమాటాలు కొద్దిగా వేస్తున్నా, ఎందుకంటే గారెల్లోకి కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకోసమని టమాటా వేస్తే బాగుంటుంది. గ్రేవీ కూడా కొంచెం టేస్ట్గా ఉంటుంది కదా అని చెప్పి చెర్రీ టమాటా అయితే వేసాను అనమాట. ఈ చెర్రీ టమాటా కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం స్మాష్ చేయకుండా అవసరం లేదు, అవే ఇంకా దాంట్లో అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా ఈ నాటుకోడి కొంచెం ముదురుగానే ఉంది, అందుకోసం 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసుకుంటున్నా. మనకి ఇది ఉడకాలి, గ్రేవీ కూడా కావాలి కదా, అందుకోసమని 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇంకా వాటర్ అనేది ఇంకా దగ్గరకు వచ్చింది కదా, అంతా ఎగిరిపోయి గ్రేవీ చూడండి, మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట నాటుకోడి. ఇంకా ఇప్పుడైతే గరం మసాలాలో ఒక 4 వెల్లుల్లి వేసి దంచుకొని వేస్తే ఇంకా మన మసాలా వేసేసరికి వెంటనే తిక్కుగా అయిపోతుంది అనమాట గ్రేవీ. ఎప్పుడైనా మసాలా ఇలా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. Bye friends.